R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం శివంపేట్ మండలంలోని గోమారం గ్రామంలో కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కును వినియోగించుకున్న నర్సాపూర్ శాసన సభ్యురాలు వాకిటి సునితా లక్ష్మారెడ్డి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ప్రజాస్వామ్యానికి ప్రాణం పోసేది ఓటు అని, ఓటు ప్రతి పౌరుడి హక్కు అని, ప్రతి ఒక్కరూ మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ప్రజాస్వామ్యం వర్ధిల్లడానికి మీ వంతు పాత్ర పోషించాలని అన్నారు.
ఆలోచనతో బీఆర్ఎస్ పార్టీకి మరి కారు గుర్తుకు ఓటేసి మంచి మెజారిటీ ఇవ్వబోతా ఉన్నారు. మరి వెంకట్రామరెడ్డి గారు కూడా మరి హరీష్ హరీష్ రావు గారి నేతృత్వంలో మన జిల్లాలో చాలా వరకు కూడా ఓటర్ని అప్రోచ్ కావడానికి ప్రయత్నం చేస్తూ మరి ప్రచారం చేయడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా వెంకట్రామరెడ్డి గారు కలెక్టర్గా చేసినటువంటి సేవలను గుర్తించుకోవడంతో పాటు వారు వెంకట్రామరెడ్డి ట్రస్ట్ ద్వారా చేసేటువంటి కార్యక్రమాలపైన కూడా ఆకర్షితులై బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయడం జరుగుతోంది. ఖచ్చితంగా మా అభ్యర్థి మంచి మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. ఆ నమ్మకం, విశ్వాసం ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందన ద్వారా మాకు పూర్తిగా అర్థమైంది. జై తెలంగాణ.